Shri Guru Charitra Parayana 9వ అధ్యాయం. మనం ఎవరికైతే అప్పుల బాధలు ఎక్కువైపోయినాయండి, ఉద్యోగం రావట్లేదండి, ఖర్చులు ఎక్కువైపోతున్నాయండి, జీతం తక్కువగా ఉందండి, పెళ్ళి కావట్లేదండి, పెళ్ళి అయితే పిల్లలు పుట్టట్లేదండి, ఇలా శత్రుబాధ ఎక్కువైపోయిందండి, మా భూములు ఎవరో కబ్జాలు చేసేసారు, దాంట్లో మేము కోర్టులో కేసులు నడుస్తున్నాయండి, ఇంకా దారికి రావడం లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ అధ్యాయంతో 9వ అధ్యాయం వినడం వల్ల మీ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోయి శుభాలు కలుగుతాయి. ఇప్పుడు మనకి చంద్రసేన మహారాజు, ఆయన స్నేహితుడైనటువంటి మంత్రి ఇద్దరూ కూడా మనకి ఏం చేశారు, వాళ్ళు చక్కగా ఒక శివలింగాన్ని పూజ చేస్తున్నారు కదా. అలాగే ఒక కుర్రోడు ఈ యొక్క శివలింగానికి పూజ చేస్తుంటే వాళ్ళ అమ్మ లాక్కెళ్ళిపోయింది. అప్పుడు దత్తాత్రేయ స్వాముల వారు ఏం చెప్తారంటే, వచ్చే జన్మలో ఈయన మంచి గొప్ప విష్ణుమూర్తికి తల్లి అవుతుంది అన్నారు. ఆ రాజులందరూ కూడా, మిగతా రాజులంతా కూడా ఈ రాజు మీద దాడి చేసి వస్తారు, ఆ బంగారపు శివలింగాన్ని లాక్కెళ్ళిపోదామని. కానీ ఆ సూర్యకాంతితో సమానమైనటువంటి ఎంత కాంతి ఉన్నటువంటి శివలింగాన్ని తీసుకొచ్చి ఎక్కడ ప్రత్యక్షం చేసి ఇచ్చేశారు. కాబట్టి ఈ రాజుని మనం ఇబ్బంది పెట్టకూడదు, మనం ఏం చేయాలా, ఈయనకి మనం సహాయం చేయాలా అని చెప్పి పశ్చాత్తాపంతో వాళ్ళంతా కూడా గౌరవంగా చంద్రసేన మహారాజుని, మణిభద్రుని మంత్రిని దర్శించడానికి వచ్చారు. అప్పుడే పూజను ముగించుకొని ఆ రాజు ఏం చేస్తున్నాడంటే ఆ ప్రకాశానికి కారణం ఏమిటి తెలుసుకొని తనను చూడవచ్చినటువంటి ఆ రాజులతో కలిసి ఆ ప్రదేశానికి వెళ్ళాడు. ఆ కుర్రాడు పూజ చేస్తున్నటువంటి ఆ శివలింగం పడేశారు కదా, అక్కడ బంగారపు శివలింగం ఏర్పడింది అనమాట. అంటే దివ్య తేజస్సుతో వెలిగిపోతుంది ఆ శివలింగం. ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ దివ్యలింగాన్ని చూసి వీళ్ళిద్దరు కూడా ఆనందించారు. ఆ గోప బాల కూడా ఆ ఆవులు కాసుకునే పిల్లాడు ఆయన చెప్పాడు, ఇలా శ్రీ శివుడు వచ్చాడు, ఇలాగా నాకు చెప్పాడు, ఇక్కడ శివలింగంగా ఏర్పడ్డాడని. ఆ వృత్తాంతమంతా విన్నటువంటి చంద్రసేనుడు, ఆ తర్వాత మిగిలిన ఆ రాజులు ఆ పిల్లవాడికి గోపాధిపత్యము ధనము ఇచ్చేసి వెళ్ళిపోయారు. అంటే ఆవులన్నింటినీ కూడా ఇచ్చారు. మరి తర్వాత ఆ గోపాలుని తల్లి ఏం చేసింది, యశోదగా జన్మించింది. ఆ జన్మించి శ్రీకృష్ణ పరమాత్మకి జన్మనిచ్చింది, అంటే పెంచుకుంది. కాబట్టి విష్ణువుకి జనని అయిపోయింది ఆమె. కాబట్టి అమ్మ, శివపూజా మహిమ వలన మరుజన్మలో నువ్వు కూడా ఇలాగే అవుతావు అని అన్నాడనమాట. ఈ కథ విన్నటువంటి అంబిక ఇలా అడిగింది, స్వామి, శివపూజ వలన కలిగేటటువంటి ఫలితం వచ్చే జన్మలో కదా, మరి ఈ జీవితాశేషం ఇప్పుడు మిగతా జీవితం నేను గడపాలి కదా స్వామి, మరి దీని పరిస్థితి ఏంటి, నేను ఎలా గడపాలి? మహానుభావ, అందరి పరిహాసాలకు గురవుతున్నటువంటి నా బిడ్డను ఏ క్షణాన ఆత్మహత్య చేసుకుంటాడో తెలీదు. నన్ను మానవత్వంతో మరి మీరంతా కూడా నన్ను మాతృత్వంలో రక్షించండి అని చెప్పి వేడుకుంది. వేడుకుంటే ఆ కరుణా సముద్రుడి హృదయం కరిగింది, శ్రీపాదవల్లభుడిది కరిగి తన చేతిని ఆమె కుమారుని తల మీద ఇలా పెట్టాడు. పెట్టి ప్రణవాన్ని ఉచ్చరించాడు, ఓం అని అన్నాడు అంతే. అనగానే ఆ మూర్ఖ బాలుడు తక్షణమే ఏమైపోయాడు, బృహస్పతితో సమానమైనటువంటి జ్ఞాని అయిపోయాడు, వక్త అయిపోయాడు, బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాడు. అప్పుడు అతన్ని మాతృసేవకు నియోగించి, అరే నువ్వు అమ్మ సేవ చేసుకో అని చెప్పి శ్రీపాదస్వామి ఆమెతో, అమ్మ దుఃఖం విడిచి నీ జీవిత శేషమంతా కూడా శివపూజలో నువ్వు గడుపు, వచ్చే జన్మలో నా అంతటి కుమారుడు నీకు కలుగుతాడు అని చెప్పి వరమిచ్చాడు. ఆమె పరమానందం పొంది భరితురాలై ఆమె ఏం చేసింది, చక్కగా పుత్రునితో తన ఊరికొచ్చి జీవితం అంతా కూడా శివార్చన చేసుకుంటూ బ్రతికేసిందనమాట. ఇప్పుడు మనకి ఈ ఈ ఈ విధంగా చేసిన తర్వాత సిద్ధ మహాముని నామధారకుడు ఇంకా ఇలా చెప్పాడు. ఏమన్నాడు? శ్రీపాదుల రూపంలో అవతరించినటువంటి Dattatreya Swamy ఎవరనుకుంటున్నావు? సాక్షాత్తు భగవంతుడు, సకల తీర్థాల ఆయన, సకల తీర్థాలు స్వరూపుడైన అయినా కూడా సాధకులకి మంచి మార్గం, అంటే భక్తులకి మంచి మార్గం చూపడానికి ప్రతిరోజు కూడా 3 కాలాలలో కృష్ణానదికి వెళ్ళి స్నానం చేసి అర్ఘ్యమిచ్చి ఇలాంటివన్నీ కూడా విధులన్నీ కూడా నిర్వర్తించుకొని మఠానికి తిరిగి వచ్చేస్తూ ఉండేవాడు అనమాట. వస్తూ ఉంటే ఎవరి కృపాదృష్టి వలన భక్తులకు గంగా స్నాన ఫలితం కంటే కూడా ఎక్కువ పవిత్రత పుణ్యము రెండూ కూడా కలుగుతాయో అటువంటి స్వామికి నదీ స్నానం వలన కలగబోయే పుణ్యం ఏముంది? స్వామి సాక్షాత్తు శ్రీమన్ నారాయణమూర్తి, ఆయనకి నదిలో స్నానం చేస్తే వచ్చే ఫలితం ఏమిటి అని అడిగాడు నామధారకుడు. అప్పుడు సిద్ధపురుషుడు చెప్తున్నాడు, ఆ గ్రామంలో ఒకళ్ళ చాకలివాడు ఉండేవాడు. ఒక అతను ఏం చేశాడు, ఒకరోజు అతను ఏం చేశాడంటే కృష్ణానదిలో బట్టలు తుక్కుంటున్నాడు. ఉంటుంటే శ్రీపాద వల్లభుల వారు స్నానానికని అక్కడికి వచ్చారు. అక్కడికి వస్తే ఏమైంది, ప్రశాంతత, ఆ తర్వాత దివ్య వర్చస్సులతో స్వామివారు శ్రీపాదుల వారు వెలిగిపోతున్నారు. అది చూడగానే ఆ చాకలవాని హృదయంలో భక్తి కలిగింది. ఆ తర్వాత ఆయన పేరు అపారమైనటువంటి భక్తి శ్రద్ధలు కలిగేసి ఆయన వారి రూపాన్ని చూస్తుంటేనే అతని మనసుకు ఎంతో మనకి తృప్తిని, శాంతిని, చెప్పలేని ఆనందాన్ని ఇస్తుంది అన్నమాట. ఇస్తే ఆ రోజు నుంచి కూడా అతడు ఏం చేశాడు, స్వామి నదీ స్నానానికి వచ్చినప్పుడు అల్లా దారిలో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉండేవాడు.
ఒకరోజు అతడు ఏం చేశాడు, అతను నమస్కరిస్తుంటే శ్రీపాద వల్లభుల వారు అతనితో, నాయన నువ్వు నిత్యము ఇంత శ్రద్ధాభక్తులతో నాకు నమస్కారం చేస్తున్నావు, నీ సేవలను మాకు చాలా సంతోషంగా అయింది, కలిగింది. కాబట్టి నాటి నుంచి అతడికి ఈ రోజు నుంచి అలా చెప్పగానే సంసార చింతనంతా కూడా నశించిపోయి మరింత భక్తి శ్రద్ధలతో స్వామివారిని ప్రార్థిస్తూ సేవిస్తూ ఉన్నాడు. ప్రతిరోజు కూడా అతను స్వామి యొక్క ఆశ్రమ ప్రాంగణం అంతా కూడా అక్కడంతా కూడా ఏం చేస్తాడు, శుభ్రంగా చిమ్మి నీళ్లతో చల్లుతూ ఉండేవాడు. ఆ తర్వాత తన కులవృత్తిని చేసుకోవడానికి బట్టలు తుక్కోవడానికి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఒక వసంత ఋతువులో వైశాఖ మాసంలో ఒక రోజున స్వామి నవ్వుతూ అతంతా, ఒరే నువ్వు రాజువై జన్మించి రాజ్యమేళ్తావా అని అడిగారు. అతనికి ఆ మాటలకు అర్థం ఏమిటో తెలియలేదు ఆ చాకలి వాడికి. తర్వాత ఒకరోజు అతడు గుడ్డలు తుక్కోవడానికి నదికి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, సుందరమైనటువంటి అమ్మాయిలతో, యువతులతో, జనంతో కలిసి విహారార్థానికి నదికి వచ్చాడు ఒక యువ రాజు అనమాట. ఆ రాజును చూడగానే అతని వెంట వైభవంగా తరలి వచ్చినటువంటి ఆ పరివారాన్ని అంతటినీ కూడా చూశాడు. ఆ దృశ్యాన్ని చూసిన తర్వాత అతను సమ్మోహితుడైపోయాడు. అతనికి నేను కూడా అలాగే ఈ అందమైనటువంటి యువతలతో రాజునయ్యి మరి పరివారంతో నేను వస్తే ఎంత బాగుంటుంది అని అనిపించి తాను నిరంతరం చేసుకునేటటువంటి నామస్మరణని మర్చిపోయాడు. దేవుడి యొక్క స్మరణని మర్చిపోయి తన్మయుడై కొంతసేపు ఆ దృశ్యాన్ని చూస్తూ నిలబడిపోయాడు, ఉండిపోయాడు. తర్వాత అతను ఏం చేశాడు, మానవ జన్మ ఎత్తిన తర్వాత ఎత్తితే అలాంటి వైభవం ఉండాలా, మరి ఈ రాజు సుఖము అనుభవించకపోతే ఇక ఈ జీవితమే వ్యర్థం. ఈ రాజు ఎంతటి అదృష్టవంతుడో, ఇతనికి ఎంత వైభవం రావడానికి అతడు ఎంతటి భక్తితో గురువుని సేవించాడో, నాకు ఇటువంటి వైభవం ప్రాప్తించడం కలలో మాట అని అనుకున్నాడు. ఇంతలో మధ్యాహ్నం అయిపోయింది. శ్రీపాదస్వామి స్నానం చేయడానికి నదికి వచ్చారనమాట. నదికి వస్తే అతడు స్వామికి నమస్కారం చేసి, స్వామి, ఈ యవనరాజు యొక్క వైభవం చూస్తుంటే ఆశ్చర్యము సంతోషము రెండు కూడా నాకు కలుగుతున్నాయని, మళ్ళీ అజ్ఞానం వలన నేను ఇలా భ్రమించానే కానీ నిజానికి మీ స్థితియే నిజమైనటువంటి సౌఖ్యం ఇస్తుంది స్వామి అని ఇప్పుడు తోస్తోంది అని అన్నాడు. శ్రీపాద స్వామి వారు ఏమన్నారు, దానికి ఏముందయ్యా, నువ్వు పుట్టినది మొదలు కష్టం చేసుకునే జీవిస్తున్నావు, దాని వలన అందువలనే ఏమవుతుంది, అతను చూడగానే నీకు రాజ్యభోగాల మీద ప్రీతి కలిగింది, అందువలన అందులో ఆశ్చర్యం ఏం లేదు. నాయన, నువ్వు రాజుగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావా చెప్పు, నిస్సంకోచంగా చెప్పు, ఏం డౌట్స్ అక్కర్లేదు అని అడుగుతారు. అప్పుడు చాకలి వెంటనే స్వామికి నమస్కారం చేసి, స్వామి నా అజ్ఞానాన్ని మన్నించి నన్ను అనుగ్రహించండి అని వేడుకున్నాడు. అప్పుడు స్వామి ఏం చెప్పాడు, నాయన మనస్సులో బలంగా కలిగినటువంటి సంకల్పం నెరవేరాల్సిందే, లేకపోతే ఇలాంటి వాసనలు అలా మిగిలిపోతాయి. ఆ మిగిలి ఉన్నంత వరకు మళ్ళీ మళ్ళీ నువ్వు జన్మిస్తూనే ఉండాల్సింది.
నీకు ఈ రాజ్య సుఖాలు ఈ జన్మలోనే కావాలా లేకపోతే వచ్చే జన్మలో కావాలా, సంకోచించకుండా చెప్పు అని అడిగాడు. అప్పుడు అతను ఏం చేశాడు, సిగ్గుతో తలదించుకున్నాడు. ఆ చాకలివాడు తలదించుకొని, ఇప్పుడు నేను ముసలివాడైపోయాను స్వామి, ఈ జన్మలో అంతటి సుఖం లభించినా తృప్తిగా అనుభవించలేను నేను. కాబట్టి నాకు అవి మరుజన్మలో నాకు లభిస్తే వాటిని ఆ జన్మాంతము నేను అనుభవిస్తాను అన్నాడు. అప్పుడు స్వామి ఏం చెప్పాడు, నాయన ఇలాంటి కోరికలు తమోగుణం వలన కలుగుతాయి. అవి కాక ఇంద్రియాలను మనస్సును నువ్వు తృప్తిపరచుకోవాలా, లేకుంటే మనస్సు నిర్మలమవక ఎన్నో జన్మలకు కారణమవుతుంది. నీలో రాజ్యకాంక్ష సుఖలాలస బలీయంగా ఉన్నాయి. కాబట్టి నువ్వు మరుజన్మలో మృధారా దేశంలో యవన రాజవంశంలో జన్మిస్తావు. అది విని ఏమన్నాడు ఈ చాకలివాడు చక్కగా, స్వామి మరి మీరిచ్చినటువంటి వరం నాకు ఇష్టమైందే, కానీ వచ్చే జన్మలో నాకు రాజ్యం లభించినా సరే నన్ను మీకు దూరం చేయొద్దండి, నేను మీకు భక్తుడిగా ఉండాలి అని అడిగాడు. మీ అందు దృఢభక్తి ఉండేలాగా నన్ను అనుగ్రహించండి, అప్పుడు నాకు మతద్వేషం ఉండకూడదు అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీపాద స్వాముల వారు ఏం చెప్పారు, అలాగే నాయన, ఈ యొక్క వైభవం చూసావో అలాంటిదే మరుజన్మలో పొందుతావు. ఇప్పుడు ఈ రాజు కుమారుడు చూశాడు కదా, అలాంటిది నువ్వు పొందుతావు. అప్పుడు మేము అవతారం చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. అప్పుడు మేము నృసింహ సరస్వతి స్వాముల వారిగా సన్యాస రూపంలో మేము వస్తాం. కాబట్టి ఈ యొక్క వార్ధక్యంలో నువ్వు వద్దన్నావు కాబట్టి వచ్చే జన్మలో నువ్వేం చేస్తావు, ఈ అవకాశాలన్నీ కూడా నీకు కలుగుతాయి, పుడతావు. ఆ వృద్ధాప్యంలో నీకు మా దర్శన భాగ్యం అవుతుంది, తక్షణమే నీకు జ్ఞానోదయం అవుతుంది, భయం లేదు, ఇక నువ్వు వెళ్ళి రావచ్చు అని చెప్పేసి ఆశీర్వదించి ఒక వింతైనటువంటి నవ్వుతో అతని వైపు చూశారు. ఆ రజకుడు ఏం చేశాడు, ఆ చాకలి అతను అక్కడికక్కడే కింద పడి మరణించాడు. తర్వాత శ్రీపాదుల వారు ఇలాంటి లీలలు ఎన్నో భక్తులకు అనుగ్రహిస్తూ ఇంకొంతకాలం కురవపురంలోనే ఉన్నారు. ఆయన నివాసం వలన ఆ కురవపురం ఎంతో ప్రసిద్ధికెక్కింది. ఒకప్పుడు ఆయన, నేను ఇంతకు ముందు అంబికకు జీవితాంతము శివపూజ చేస్తే మరుజన్మలో నా వంటి పుత్రుడు కలుగుతాడని నేను ఆశీర్వదించాను. నాతో సమానమైనటువంటి కుమారుడు మరొకడు లేడు కాబట్టి నేనే ఆమె గర్భవాసాన్ని అవతరించి నా మాట నిలబెట్టుకుంటాను అని తలిచారు. అటు తర్వాత ఒక ఆశ్వయుజ మాసము కృష్ణపక్ష ద్వాదశి హస్తా నక్షత్రము నాడు శ్రీపాదవల్లభులు శ్రీవల్లభులు కృష్ణానదిలో మునిగి అంతర్ధానమైపోయారు. అంతర్హితులైపోయి మరొక చోట వేరొక రూపంలో అవతరించారు. అయినప్పటికీ కూడా సూక్ష్మ రూపములో ఇక్కడే ఉన్నాడని తెలిపేటటువంటి సంఘటనలు బోల్డని ఉన్నాయన్నమాట. మరి భక్తి శ్రద్ధలతో కురవపురం దర్శించేటటువంటి భక్తులందరికీ కూడా ఆ స్వామి ప్రత్యక్షమవుతాడు చక్కగా. మరి అలా అందువలనే కురవపురం అంతటి శ్రేష్టమైనటువంటి క్షేత్రం అని చెప్పారు. శ్రీ గురుదేవదత్త.